వివరిస్తారా?
వేదాధ్యయనం అంటే ఉపనయనం అయిన తరువాత వేదాన్ని అధ్యయనం చేసే అధికారం వస్తుంది. అది కూడా శ్రావణ మాసంలో ఉపాకర్మ అని ఉన్నది. పూర్వకాలంలో కాండాధ్యయనం అని ఒక విధానం ఉండేది. అది సారస్వత పురుషుడు ఒక ఆయన ప్రా లోకంలో ప్రాదుర్భావం చెందాడు. ఒక గాథ ఉన్నది దానికి. ఆ గాథ ప్రకారం ఐతరేయుడు అని పేరు ఆయనకి. ఆయన సమయంలో ఒక అరవై సంవత్సరములు కాటగాలు పట్టేశాయి. అంటే వర్షాలు లేకపోవడం, పంటలు లేకపోవడం, అందరూ మాడిపోవడం, ఇవన్నీ వచ్చేసేసాయి.
దుర్భిక్షం.
ఈ అరవై ఏళ్లలోనూ ఈ బ్రాహ్మణులందరూ కూడా తిండి సంపాదించుకోవడంతో సరిపోయింది వాళ్ళకి. ఈయన సరస్వతీపుత్రుడు కనుక, సారస్వతుడు కనుక ఆ వేదాలను ఆయన మర్చిపోలేదు. ఏమయ్యా మా వేదాలను మళ్ళీ ఒకసారి చెప్పు అని వారి దగ్గరికి వెళ్ళారు. మిగిలిన వేదాలన్నీ యథాక్రమంలో ఆనుపూర్విలో చెప్పారు. కృష్ణయజుర్వేదం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ అరుసను మార్పులు చేసేసి చెప్పాడు ఆయన. ఎందుకు చెప్పాడు అంటే మనం ఏం చేయలేం. ఈ బ్రాహ్మణులందరూ కూడా బ్రహ్మదేవుడి దగ్గరికి తీర్పుకి వెళ్ళి, మేము చదువుకున్నట్లుగా కాకుండా కొత్తగా చెప్పేస్తున్నాడు ఈయన వేదాన్ని, మమ్మల్ని ఏం చేయమంటావు అని అడిగారు వారు. అంటే సరస్వతీపుత్రుడుగా అతడు చెప్పాడు కనుక ఈ సారస్వతాధ్యయనమే చెయ్యండి అని చెప్పాడు ఆయన. సారస్వత పాఠం అంటే మంత్రాలు మార్పుండవు, అక్కడ ఉండే విషయాలు మాత్రం క్లమ్జీగా ఉంటాయి. దీనికి కృష్ణ యజుర్వేదం అని పేరు మన వేదానికి.
ఓహో.
కారణం ఏమిటి అంటే ఈ బ్రాహ్మణ భాగములు మంత్రభాగములు రెండింటినీ కలిపేసేసి ఆయన ఉపదేశం చేశాడు.
ఓహో.
అంతకు పూర్వం దేనికి అవి విడిగా ఉండేవి. మిగిలిన వేదాల్లో కూడా విడిగానే ఉన్నాయి ఇప్పటికి కూడా,
అంటే మంత్రాలలో కానీ స్వరాలలో కానీ భేదం లేదు, ఒక ముందు వెనకలు అయ్యాయి.
అక్షరాల్లో కానీ భేదం లేదు. ఇది ఎప్పుడు వాటి గృహ సూత్రాలు కల్పసూత్రాలు తయారవడానికి పూర్వపు మాటలు ఏ కృతయుగంలో ఇవి. కాబట్టి దీన్నే అధ్యయనం చెయ్యండి అని వారు చెప్పారు. ఆ చెప్పినటువంటి అధ్యయనాన్ని వాళ్ళ రోజున మనం చేస్తున్నాం. దీని ప్రకారం కాండ విభాగం చేయడం అంటే కొంచెం చాలా కష్టమైన పని. ఇందులోదో కొన్ని భాగాలు, ఇందులోదో కొన్ని భాగాలు ఇట్లా విభాగం చేయాలి.
అవును.
అందుకని ఉపాకర్మ అని ఒకటి చెప్పారు. అక్కడ ఈ కాండ ఋషులని ఇట్లాంటి దేవతలందరూ ఉన్నారు. వాళ్ళకు ఉపాకర్మ చేసిన తరువాత అప్పుడు వేదాధ్యయనాధికారం వస్తుంది. అప్పుడు వేదం చెబుతారు. బ్రహ్మ అంటే వేదము అని అర్థం.
అవును.
వేదమును అధ్యయనం చేసేటువంటి కుర్రవాడికి బ్రహ్మచారి అని పేరు. ఆ వేదమును అధ్యయనం చేయడం అనేది అప్పుడు ప్రారంభించి వేదాధ్యయనం పూర్తయిపోయిన తరువాత స్నాతకము అని చేస్తారు. పూర్వం కొన్ని హోమాలు అవన్నీ చేసి వీడికి విద్య పూర్తయింది అని చెప్పేసి గురువుగారు వాడికి పర్మిషన్ ఇస్తారన్నమాట.
అవును.
నువ్వు విద్య పూర్తయింది రా అబ్బాయి, వెళ్ళవచ్చు అని. ఆ వెళ్ళిన తర్వాత యోగ్యమైన అమ్మాయిని తీసుకొచ్చి వివాహం చేసుకోవడం కానీ, లేదా నైష్ఠిక బ్రహ్మచర్యంలోనే జీవితాంతం గురుకులంలోనే బ్రహ్మచారిగా ఉండిపోవడం కానీ, లేదా వివాహం చేసుకుని ఆ మార్గంలోకి వెళ్ళడం కానీ అని ఇట్లా రకరకాలు ఉన్నాయి.
చేసుకో.
కనుక ఈ స్నాతకము అయినంత వరకు వీడు అధ్యయనాలు చెయ్యాలి అని.
అంటే ఈరోజు యూనివర్సిటీల్లో మనం చూసే స్నాతకోత్సవం ఏదైతే ఉన్నదో అది వేదాధ్యయన ప్రక్రియ నుంచే ఇక్కడికి సంక్రమించినట్లుగా తెలుసుకోవచ్చు అయితే.
సంక్రమించింది అని సంక్రమించినట్లుగా కాదు, సంక్రమించింది, ఇక మళ్ళీ దాని మీద నట్లుగానే చెప్పవలసిన అవసరం ఏమీ లేదు. ఆ పేరు అలా వచ్చింది. విద్య పూర్తయిన తర్వాత అయ్యేది స్నాతకోత్సవం. ఇది వేదాధ్యయన ప్రక్రియ. ఆ మధ్యలో వీడు చేయవలసిన బ్రహ్మచర్య నియమాలు ఏమిటి అని అంటే, ఎంతటి కోటీశ్వరుడైనా భిక్షాచర్యం చేసుకోవాలి. గట్టిగా మాట్లాడితే ఉతికిన బట్ట కట్టకూడదు, నీట్గా డ్రెస్ వేసుకుని గురువుగారి దగ్గరికి వెళ్ళకూడదు, ఆ మాసిపోయిన బట్టలతోటి అలాగే ఉండాలి వాడు. భిక్షాచర్యం చేసుకోవాలి. పొద్దున్న సాయంకాలం అగ్నికార్యమును అగ్నిహోత్రోపాసన చేస్తూ ఉండాలి. ఇవన్నీ చేసుకుంటూ అధ్యయనం చేస్తే నియమపూర్వక విద్యాభ్యాసం అవుతుంది. ఇప్పుడు ఆ నియమాలు వదిలేసాం. ఇప్పటికి కూడా రామకృష్ణ మిషన్లో సన్యాసం ఇచ్చిన తర్వాత ఒక నెల రోజులు భిక్షాటనం చేసుకున్నామని వదిలేస్తారు, ఆశ్రమంలో భోజనం పెట్టరు.
ఓ
సన్యాసి భిక్షాచర్యం చేసుకోవాలి కదా. ఈ విధంగా చూస్తే ప్రత్యేకత ఏమిటి అని అంటే కొన్ని నియమాలు బాగా ఉన్నాయి. తస్య వ్రతం అని ప్రారంభించి వాడికి చెప్పే నియమాలన్నింటినీ చెప్పారు. నవాహుభ్యాన్నదీంతరేతంటూ ఆ స్నాతకం అయిన తర్వాత నియమాలు కొన్ని చెప్పారు. చేతులతో ఈదుకుంటూ నది దాటకూడదు వాడు. దానికోసమనే లోకంలో స్నాతకం చేశాక నది దాటం ఎలాగండి అంటూ వీళ్ళు ప్రారంభించారు. స్నాతకం చేశాక నది దాటకూడదని లేదు, చేతులతో ఈదుకుంటూ వెళ్ళకూడదని ఉంది. సరే, అది వాళ్ళ రోజున చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది ఆ ధర్మశాస్త్రం. ఎక్కడా లేదు స్నాతకం చేసుకుని నది దాటకూడదు అనేటటువంటి మాట ఎక్కడా లేదు. ఆ నియమాన్ని పెట్టుకుని ముందు మూడు పూటలు తినేస్తున్నారు భోజనాలకి, పెళ్ళవగానే గంటలో చేసుకుని వెళ్ళిపోతున్నారు. సరే, ఇవన్నీ లోకంలో జరుగుతుండే కొన్ని అసళ్ళు పోయి కొసళ్ళు మిగులుతాయంటారు చూసారా, అట్లా మిగిలినవి. ఆ నియమముల పూర్వక విద్యాభ్యాసం చేస్తే ప్రత్యేకత ఏమిటి అంటే, కథ కింద చెప్పేవారు పూర్వం. మన దేశం నుంచి కాశీ వెళ్ళారట ఒకరు. ఆ కాశీలో నియమపూర్వక విద్యాభ్యాసం ఉండేది. భోజనాల వేళ భోజనం సమయం వచ్చింది, అయ్యా మీరు స్నానం చేసి అడిగెట్టుకోండి అన్నారట. అంటే ఎలాగ స్నానం అంటే దొడ్లో నొయ్యి ఉంది వెళ్ళండి అన్నారు. ఆ దొడ్లో నొయ్యి దగ్గరికి వెడితే బాల్చా లేదు. ఆయన మళ్ళీ లోపలికి వచ్చి బాల్చా లేదండి, వేదం చదువుకున్నావు నీకు బాల్చా ఎందుకు అని అడిగారట వారు. అని వాళ్ళ కుర్రవాడిని పంపిస్తే వీడిళ్ళు అక్కడికి ఆ మంత్రాలు చదివేటప్పటికీ లోపల ఉన్నటువంటి నీరు పైకి దాకా పొంగేసేసి నుయ్యి నిండిగా ఉంది, చెంబుతో ముంచుకు పోసేసుకోమన్నారు.
అంటే ఆ మంత్రోచ్చారణ చేసేటప్పటికి సద్యస్కాలంలో అంతటి ఫలితాన్ని కలిగింపచేసే శక్తి నియమపూర్వక విద్యాభ్యాసానికి ఉన్నది అనని. నియమపూర్వక విద్యాభ్యాసమే చేస్తే వాడు ఏ మంత్రం నక్షత్రాన్ని కిందకి దిగమంటే దిగుతుంది, దేవుణ్ణి కిందకి దిగమంటే దిగుతాడు. అటువంటి వాడి దగ్గరికి వెళ్ళగలమా? ఈ జనం అందరూ రక్షింపబడ్డం కోసం అని చెప్పేసి ఈ నియమాలు తగ్గించారేమో అనిపిస్తుంటుంది ఒక్కొక్కప్పుడు చూస్తేను. కనుక ఆ నియమపూర్వకంగా వేదాలని గ్రహించాలి అనని, అందులో మళ్ళీ ఏదో శ్రావణ మాసం మొదలుకొని పుష్యమాసం వరకు వేదాధ్యయనం చేయాలి, పుష్యమాసం నుంచి శ్రావణ మాసం వరకు మళ్ళీ అంగాధ్యయనం చేయాలి అని అంటూ ఇట్లా అనేక నియమాలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ వదిలేసాం, ఏదో విధంగా వేదం వల్లిస్తే చాలు నాయన అనిపించేటటువంటి పరిస్థితికి వచ్చాం. ఏమిటి దేనికి
అంటే పూర్వం అంత నియమాలన్నింటినీ పాటిస్తూ వేదాధ్యయనం చేసేటువంటి వారు ఉండేవారు.
చేసేవారు ఉండేవారు.
అంటే ఈ రోజు అంత నియమరహితముగా, అంటే అన్ని నియమాలు పాటించలేకపోయినా యథాశక్తి నియమాలను ఆచరిస్తూ వేదాధ్యయనం చేస్తున్నారు.
నియమరహితం అనద్దు, అది అలా అనండి చేస్తున్నారు. ఆ కారణం చేత వాళ్ళు మనం దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. లేకపోతే వేదం చదువుకున్న వాడి దగ్గరికి వెళ్ళాలంటే మహారాజు కూడా భయపడి తీరవలసిందే.